Hello everyone, welcome to hima's study. ఈరోజు టాపిక్ ఏంటంటే సైకాలజీ అండి. సో లాస్ట్ క్లాసెస్లో జాగ్రఫీ నుండి క్లాసెస్ అనేవి రన్ అవుతున్నాయి కదా ప్రెసెంట్, అండ్ పిఐ కూడా క్లాసెస్ అనేవి కంటిన్యూస్గా వస్తున్నాయండి. ఇప్పటికే ఫోర్ ఫైవ్ వీడియోస్ అనేవి చేస్తాను. ఇంకా ఎవరైనా చూడకోకుంటే వాటిని కూడా ఒకసారి చూడండి. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళకి అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి చాలా యూస్ఫుల్ అయ్యే క్లాసెస్ అవి. ఏది పిఐ. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే జాగ్రఫీ అయితే మీకు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్. మెయిన్గా మనకు ప్రతి కూడా ప్రతి క్వశ్చన్ కూడా జాగ్రఫీ అండ్ ఎకనామిక్స్, హిస్టరీ ఖచ్చితంగా ఒక బిట్స్ రావడానికి అయితే జరుగుతుంది. ప్రతి చాప్టర్లో కూడా ఒక బిట్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఈరోజు మాట్లాడుకునేది ఏంటంటే ఇక్కడ మనకు డిఎస్సి సిలబస్ని బేస్ చేసుకొని చాప్టర్స్ అనేవి రిలీజ్ చేస్తారు లాస్ట్ ఇయర్, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకు సిలబస్ అనేది వచ్చింది కదా. ఎస్జిటి వాళ్ళకి ప్లస్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సెపరేట్గా బుక్ అనేది ఇలా రిలీజ్ చేస్తారు. అందులో ఏంటంటే మనకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి త్రీ చాప్టర్స్ ఉన్నాయి, ఎస్జిటి వాళ్ళకి ఫోర్ ఉన్నాయి. పెద్దగా అస్సలకి డిఫరెంట్ లేదు. ఇన్ కేస్ ఎవరైనా ఎస్జిటి వాళ్ళు చూస్తున్నా కూడా ఈ వీడియో క్లాస్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో మీరు స్కిప్ చేయాల్సిన అవసరం లేదు, క్లాస్ అనేది లాస్ట్ వరకు చూడండి అండ్ తప్పకుండా యూస్ అవుతుంది. అండ్ మనకు టెట్లో ఎస్ అండ్ ఎస్ అంటే ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ అండి. టెట్లో మనం సైకాలజీ తీసుకున్నాం కదా బుక్, సో ఆ బుక్ మీ దగ్గర ఉంటే వాటిని కూడా ఒకసారి చదవండి. ఎందుకంటే అక్కడ ఎగ్జాంపుల్స్ మా నాగేశ్వరరావు సార్ చాలా ఎక్కువగా ఇచ్చారు. అండ్ దానితో దీంతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ మనకు బర్డెన్ అనేది అనిపించుకోకుండా అకాడమీ బుక్లో ఈజీ వేలో ఇచ్చారు. సో క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇన్ కేస్ మనం ఇందాక చదువుతున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. బట్ అక్కడ ఏంటంటే సార్ గారి యొక్క బుక్లో చాలా క్లియర్ కట్గా ఎగ్జాంపుల్స్ ఇచ్చారు, ఏ వేలో ఎలా బిట్ వస్తుంది అనేసి ఇచ్చారు. మీ దగ్గర ఆ బుక్ ఉంటే తప్పకుండా వాటిని కూడా ఒకసారి చదవడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇది జస్ట్ నా పర్సనల్ ఒపీనియన్ అండి, ఎందుకంటే ఆ బుక్ కూడా నేను ఫాలో అవుతుంటాను. ఎందుకంటే అవసరం ఉండే చాప్టర్స్ ఏదైనా సరే ఇన్ కేస్ మనకు అర్థం కానిది ఏదైనా ఉంటే నంబర్ ఆఫ్ టైమ్స్ చూసినా పర్లేదండి, నంబర్ ఆఫ్ టైమ్స్ చూసి మనం నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ చాలా బుక్స్ పెట్టుకోవడం అనవసరం, ఎందుకంటే ఏదైనా ఒక మనకు ఈజీ వేలో మన కన్వీనియంట్ని బట్టి ఏదో బుక్ని చూస్ చేసుకోవాలి. చాలా ఎక్కువగా పెట్టుకున్నామనుకోండి, అది చూడాలా ఇది చూడాలా, అక్కడ ఏం మ్యాటర్ ఉంది ఇక్కడ ఏం మ్యాటర్ ఉందని ఆ డైలమా ఆ కన్ఫ్యూజన్లోనే మన క్లారిటీ అనేది ఉండదు. సో మీకు ఒకటే చెప్పేది, ఏదైనా సరే ఒక బుక్ని కానీ ఒక వీడియోని కానీ ఏదైనా అర్థం కాకుంటే అప్పుడు వేరే సోర్స్ అనేది ఆలోచించాలి. ఓకేనా అండి? సో ఇప్పటికే లేట్ అయింది, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా వీడియో షురూ చేసే ముందు మీ నుండి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఎవ్రీ టైం నేను ఎవ్రీ వీడియోలో కూడా ఒకటే చెప్తానండి. ఫస్ట్ మీరు లైక్ చేస్తారో లేదో చూడండి, లైక్ చేసిన తర్వాత క్లాస్ అనేది కంటిన్యూ చేద్దాం. చేశారా మరి? సరే, మరి ఈరోజు టాపిక్ ఏంటి? సృజనాత్మకత వైఖరులు.
సారీ అండి, సృజనాత్మకత కంప్లీట్ అయింది లాస్ట్ వీడియోస్లోనే. వైఖరులు, సహజ సామర్థ్యాలు, ఈ రెండు టాపిక్స్ నేర్చుకుందాం. ఆల్రెడీ మన క్లాసెస్ ప్రీవియస్ వీడియోస్లో కూడా ఈ చాప్టర్స్ అన్నీ కంప్లీట్ అయ్యి ఇంకెవరైనా చూడకోకుండా చూడండి. సో వైఖరులు, సహజ సామర్థ్యము, ఈ టాపిక్ వచ్చేసి వైఖరులు సహ సహజ సామర్థ్యం. ఇదిగోండి, ఒక పరిస్థితి పట్ల కానీ, లిసన్ కేర్ఫుల్లీ, ఒక పరిస్థితి పట్ల కానీ అంటే ఒక సిచ్యువేషన్ కానీ, లేకుంటే వ్యక్తి పట్ల కానీ, ఏదైనా విషయం పట్ల కానీ, వస్తువుల పట్ల కానీ పొందికగా పొందికగా ప్రతిస్పందించడానికి ఉండే సంసిద్ధతనే వైఖరి అని ఫ్రీమన్ నిర్వచించారు. ఒక పరిస్థితి పట్ల కానీ, లేకుంటే వ్యక్తి పట్ల కానీ, ఏదైనా ఒక విషయం కానీ, వస్తువుల పట్ల కానీ పొందికగా మనం రెస్పాన్స్ అవుతాం కదా, సో ఆ రెస్పాన్స్ అయ్యే ఉండే సందిగ్ధతనే వైఖరి అని ఫ్రీమన్ నిర్వచించారు. ఈ వైఖరి అంటేనే ఫ్రీమన్. నెక్స్ట్, ఈ వైఖరి మాపనం అనేది ఎలా అంటే ఈక్వల్ అఫియరింగ్ ఇంటర్వెల్ స్కేల్, ఇది ఎవరు రూపొందించారు? థర్స్టన్ రూపొందించారు. గుర్తుపెట్టుకోవాలి, రేపు మనకు నిర్వచనాల కింద కూడా అడగచ్చు, అంటే శాస్త్రవేత్తలు ఏంటి, వాటి గురించి ఏంటి అనేసి కూడా అడగచ్చు అండి. క్యూములేటివ్ స్కేల్, క్యూములేటివ్ స్కేల్ వచ్చేసి గట్మన్ రూపొందించారు. సమ్మేటివ్ రేటింగ్ స్కేల్ లైక్టర్ లైకర్ట్ రూపొందించారు. And social distance scale Bogardus రూపొందించారు. సాంఘిక మితి జేఎల్ మొరెనో. చూడండి, ఈక్వల్ అఫియరింగ్ ఇంటర్వెల్ స్కేల్ వచ్చేసి థర్స్టన్ థర్స్టన్ అనే ఆయన రూపొందించారు. క్యూములేటివ్ స్కేల్, ఈ క్యూములేటివ్ స్కేల్ అనేది గట్మన్ గట్మన్ రూపొందించారు. సమ్మేటివ్ రేటింగ్ స్కేల్ వచ్చేసి లైకట్ లైకట్ రూపొందించారు. అండ్ సోషల్ డిస్టెన్స్ స్కేల్, అన్నిటికీ కూడా ఇక్కడ స్కేల్ అనేది ఇక్కడ కొంచెం గుర్తు పెట్టుకుని ఇక్కడ గుర్తు పెట్టుకుంటే మాత్రం ఈజీ అవుతుందండి. సోషల్ డిస్టెన్స్ స్కేల్ వచ్చేసి బొగాడస్ బొగాడస్ రూపొందించారు. అండ్ సాంఘిక మితి వచ్చేసి జేఎల్ మెరెనో. సో వైఖరుల గురించి అయితే ఇంతే ఇచ్చారండి. నెక్స్ట్ చూడండి, మీకు అర్థమైంది ఇక్కడ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, రిపీటెడ్గా చెప్తా చూడండి. ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగి ఉంటుంది, లేదా ఒక వ్యక్తి పట్ల కానీ, ఇన్ కేస్ ఏదైనా ఒక విషయం అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వస్తువు పట్ల కానీ మనం రెస్పాన్స్ అవుతుంటాం. సో ఆ రెస్పాన్స్ అయ్యే సందిగ్ధతనే ఈ వైఖరి అని ఎవరు నిర్వచించారంటే ఫ్రీమన్ నిర్వచించారు. నెక్స్ట్ చూడండి, సహజ సామర్థ్యం. దీన్ని మనము యాప్టిట్యూడ్ అని కూడా అంటారు. ఏమంటారండి? యాప్టిట్యూడ్ అంటారు. మరి దీన్ని వచ్చేసి యాటిట్యూడ్ అంటారు. యాటిట్యూడ్స్, యాప్టిట్యూడ్, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఈ సహజ సామర్థ్యాల యొక్క డెఫినేషన్స్ చూడండి. ఒక పనిని నిర్వచించడానికి, ఒక పనిని నిర్వహించడానికి కావలసిన సామర్థ్యం స్వతహాగా స్వతహాగా కొంత ఉంటే దానికి తగిన శిక్ష ఇవ్వడము, అలాగే మంచి సమర్థులను తయారు చేయవచ్చు. ఏదైనా ఒక పని నిర్వహించడానికి కావాల్సింది సామర్థ్యము. అది స్వతహాగా కొంత ఉంటే దానికి తగిన శిక్షణనివ్వడం ద్వారా మంచి సమర్థులుగా తయారు చేయవచ్చు. ఒక ప్రత్యేకమైన విభాగంలో ఉన్నత స్థాయిని చేరగలిగే కౌశలాన్ని, శక్తి సామర్థ్యాన్నే సహజ సామర్థ్యం అని మన్ అనేది అభిప్రాయపడ్డారు. సో ఈయన మన్ వచ్చేసి ఏమన్నారంటే ఒక ప్రత్యేకమైన విభాగంలో ఉన్నత స్థాయిని చేరగలిగే కౌశలాన్ని, శక్తి సామర్థ్యాన్ని సహజ సామర్థ్యం అని మన్ అభిప్రాయపడ్డారు. ఇంకా నెక్స్ట్ బింగ్ హ్యామ్ వచ్చేసి ఏమన్నారు చూడండి ఇక్కడ, కొన్ని ప్రత్యేకమైన సమస్యలను కొన్ని ప్రత్యేకమైన సమస్యలను పరిష్కరించడానికి తోడ్పడే లక్షణాలు, ఈ యొక్క తోడ్పడే లక్షణాలు కలిగిన ప్రవర్తననే సహజ సామర్థ్యం అని బింగ్ హ్యామ్ అనేసి పేర్కొన్నారు. కొన్ని ప్రత్యేకమైన సమస్యలు, సో మనకు సమస్యలను పరిష్కరించడానికి తోడ్పడే లక్షణాలు కలిగిన ప్రవర్తననే సహజ సామర్థ్యం అని బింగ్ హ్యామ్ అనేసి పేర్కొన్నారు. నెక్స్ట్ థర్డ్ వన్ చూడండి, వ్యక్తి భవిష్యత్తులో ప్రత్యేకమైన కౌశలాన్ని, ఒక ప్రత్యేకమైన కౌశలాన్ని, సామర్థ్యాన్ని సూచించే ప్రస్తుత పరిస్థితినే సహజ సామర్థ్యం అంటారు. వ్యక్తి భవిష్యత్తులో ఒక ప్రత్యేకమైన కౌశలాన్ని ప్లస్ సామర్థ్యాన్ని సూచించే ప్రస్తుత పరిస్థితినే సహజ సామర్థ్యం అంటారు. అంటే వ్యక్తిలో సహజ సామర్థ్యం నిగూఢ శక్తిగా ఉంటుంది, శిక్షణ ద్వారా అది వికసిస్తుందని అర్థం. సిఎల్ హాల్ అనే ఆంగ్ల విద్యా మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు సహజ సామర్థ్యాల అధ్యయన సముదాయానికి మూల పురుషుడు. గుర్తుంచుకోవాలి బిట్ మాత్రం. సిఎల్ హాల్ అనే ఆంగ్ల విద్యా మనోవిజ్ఞాన శాస్త్రజ్ఞుడు సహజ సామర్థ్యాల అధ్యయన సముదాయానికి మూల పురుషుడు సిఎల్ హాల్. ఒక కృత్యంలో ఒకరికి తర్ఫీదు ఇవ్వడానికి ముందు అతనిలోని సహజ సామర్థ్యాలను గుర్తించడానికి జరిపే పరీక్షలనే సహజ సామర్థ్య పరీక్షలు అంటారు. అంటే ఏదైనా ఒక పనిలో ఒకరికి మనం తర్ఫీదు ఇవ్వడానికి ముందు అతనిలో ఎంత యాప్టిట్యూడ్స్ అనేవి గుర్తించాము, తర్వాత ఆ యాప్టిట్యూడ్స్ అనేవి అంటే ఆ సహజ సామర్థ్యాలు మనం పరీక్షలు అనేవి పెడతాం కదా, సో దానినే మనం సహజ సామర్థ్య పరీక్షలు అంటారు. ఈ సహజ సామర్థ్య పరీక్షలను మళ్ళీ మూడు విభాగాలుగా అయితే విభజించారండి. అది ఏంటంటే విద్యా విషయక సహజ సామర్థ్యాలు, వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు, సౌందర్య కళ సహజ సంబంధ సహజ సామర్థ్యాలు, సౌందర్య కళ సంబంధ సహజ సామర్థ్యాలు. సో ఇలా మూడు రకాలుగా అయితే విభజించారు. మరి ఈ విద్యా విషయక సహజ సామర్థ్యాలంటే విద్యా విషయాలలో విద్యా విషయాలలో రాణించడానికి ఒక వ్యక్తిలోని సహజ సామర్థ్యాన్ని సహజ సామర్థ్యం. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ సామర్థ్యాన్ని మాపనం చేసే నిమిత్తం అంటే మాపనం అంటే కొలుస్తారు. సో కొలవడం అంటే అలా కాదండి, మాపనం చేసే నిమిత్తం ఉపయోగించే పరీక్షలనే విద్యా విషయక సహజ సామర్థ్యాల పరీక్ష అంటారు. ఏదైనా ఒక టెస్ట్ అనేది పెడుతూ ఉంటాం. సో ఒక ఎగ్జామ్ రాయాలనుకుంటే తన యొక్క సామర్థ్యం ఎంత ఉందనేసి ఏదైనా ఒక టెస్ట్ అనేది పెడతాం కదా. సో అలా మాపనం చేసే నిమిత్తం ఉపయోగించే పరీక్షలనే విద్యా విషయక సహజ సామర్థ్యాల పరీక్ష అంటారు. అందులో ఈ పరీక్షలు చూడండి, metropolitan readiness test, metropolitan readiness test and differential aptitude test, ఇలా రెండు రకాల టెస్టులు అయితే ఉంటాయి ఎక్కడ ఈ విద్యా విషయక సహజ సామర్థ్యాల్లో. నెక్స్ట్ చూడండి, వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు. వృత్తి సంబంధ సహజ సామర్థ్యాలు, వృత్తికి సంబంధించిన సహజ సామర్థ్యాలను మళ్ళీ ఈ కింది విధంగా అయితే విభజించవచ్చు. అది ఏంటంటే యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలు. యాంత్రిక గుర్తుపెట్టుకోవాలి, యాంత్రిక సహజ సామర్థ్య పరీక్షలు. ఈ పరీక్షలో వ్యక్తులు చేతి వేళ్ళ నైపుణ్యాలను, రెండు చేతుల సమన్వయాన్ని, యాంత్రిక వివేచన, హస్తలాఘవాలను పరీక్షిస్తారు. ఈ పరీక్షలో వేటిని పరీక్షిస్తారండి? వ్యక్తుల యొక్క చేతివేళ్ళ నైపుణ్యాలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక బొమ్మ గీయవచ్చు, లేకుంటే ఏదైనా ఒక పని అనేది ఏదైనా సరే మనం హ్యాండ్స్తోనే కదా చేయాల్సింది. సో చేతివేళ్ళ యొక్క నైపుణ్యాలను ప్లస్ రెండు చేతుల యొక్క సమన్వయాన్ని ఈ యాంత్రికంగా వివేచన ఈ ఇలా హస్తలాఘవాలను పరీక్షిస్తారు. సో అందులో ఈ టెస్టులు చూడండి, అంగుళి నైపుణ్య పరీక్ష, ఫింగర్ డెక్స్టరిటీ టెస్ట్, ట్వీజర్ నైపుణ్య పరీక్ష, మిన్నెసోటా మ్యానిపులేషన్ టెస్ట్, ఇలా మూడు రకాల టెస్టులు అయితే పరీక్షిస్తారు. నెక్స్ట్ రెండోది చూడండి, వృత్తి సంబంధంలోనే ఇదొకటండి, గుమాస్తాగిరి సహజ సామర్థ్యాల పరీక్ష. ఈ గుమాస్తాగిరి ఉద్యోగానికి కావలసిన సామర్థ్యాలను ఈ పరీక్షలు అనేవి మాపనం చేస్తాయి. గుమాస్తాగిరి యొక్క ఉద్యోగానికి తనకుండే సామర్థ్యాలను ఈ పరీక్షలు అనేవి మాపనం చేస్తాయి. అదేంటంటే Minnesota clerical test and general clerical test. So ఇలా ఈ టెస్టులు అనేవి మనకు మాపనం చేస్తాయి. Next teaching aptitude test. Teaching aptitude test వ్యక్తిలో బోధన సహజ సామర్థ్యాన్ని మాపనం చేయడానికి అనేక సహజ సామర్థ్యాల పరీక్షలు అనేవి మనకు వెలువడ్డాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనదే తీసుకోండి, మనం టీచింగ్ చేయడానికి వెళ్తాం. సో టీచింగ్ కావాలంటే రాబోయే రోజుల్లో టెట్ ఎగ్జామ్ లాగా మనం క్వాలిఫై అవ్వాలి, లేదా ఏదైనా ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఉంటేనే మన యొక్క బోధన అనేది, మన సామర్థ్యం అనేది ఎలా ఉంటుందో అనేసి అలా టెస్ట్ అనేది పెడతారు. Next flying aptitude. Flying aptitude వచ్చేసి ఈ వైమానిక దళంలో ప్లస్ ఇండియన్ ఎయిర్లైన్స్ ఉంటుంది కదా, ఆ వృత్తిలోకి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో ఫస్ట్ ఫ్లయింగ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఇస్తారు.
సో మనకి ఎయిర్ ఫోర్స్ ఉంటుంది కదా అండి, ఈ వైమానిక దళాలు ప్లస్ ఇండియన్ ఎయిర్లైన్స్ ఏదైనా ఒక జాబ్లోకి మనం వెళ్ళాలనుకుంటే ఇక్కడ ఉండే జాబ్స్లోకి వాళ్ళకి ఫ్లయింగ్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఇస్తారు. అందులో మళ్ళీ మనం పాస్ అయ్యామనుకోండి, మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారు. ఈ యొక్క విమానాలు నడిపే యొక్క ట్రైనింగ్ అని ఇస్తారు. అంటే గాలిలో ఎగిరే విమానాలు నడపడం అనేది కూడా వ్యక్తుల యొక్క సహజ సామర్థ్యం, అవునా? సో ఇలా రకరకాలుగా సహజ సామర్థ్యాలు ఉంటాయి. నెక్స్ట్ థర్డ్ చూడండి, కళా సంబంధ సహజ సామర్థ్యాలు. కళా సంబంధ సహజ సామర్థ్యాలు లలిత కళలలో లలిత కళలలో సంగీతం కానీ, చిత్రలేఖనము, శిల్పం, నృత్యం మొదలైనవి అందరికీ తెలుసు. బట్ కళా సామర్థ్యాలను గుర్తించడానికి గుర్తించడానికి కొన్ని సహజ సామర్థ్య పరీక్షలు అనేవి తయారు చేస్తారు. అదేంటంటే Seashore measures of musical talents, Meyer Seashore's art judgement test, ఇలా కొన్ని టెస్ట్ అయితే ఉన్నాయి. వ్యక్తిలోని వివిధ సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగించే సహజ సామర్థ్య పరీక్ష మూలాల్లో అతి ముఖ్యమైనది గుర్తుంచుకోవాలి ఇది మనకు డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ. దీన్ని మనం స్టా షార్ట్కట్లో డాట్ బి అంటారు, లేదా డిఫరెంట్ యాప్టిట్యూడ్ టెస్ట్. ఇవి రెండు కూడా సేమ్ అనండి. ఇది ఏంటంటే వ్యక్తిలోని వివిధ సహజ సామర్థ్యాలను తెలుసుకోవడానికి ఉపయోగించే సహజ సామర్థ్య పరీక్షలలో ముఖ్యమైనదే ఈ డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీ. ఓకేనా? సో ఇదే అండి చిన్న టాపిక్స్ అయితే మీతో నేను షేర్ చేసుకోవడం అయితే జరిగింది. మీకు అర్థమైందనేసి అనుకుంటున్నానండి. సో ఈరోజు నేర్చుకున్న టాపిక్స్ని ఒకసారి మీ దగ్గర ఉండే టెక్స్ట్ బుక్స్ లేదా ప్రాక్టీస్ బిట్స్ని చేయడానికైతే ట్రై చేయండి. ఎందుకంటే ఒక టాపిక్ విన్న తర్వాత మనం ప్రాక్టీస్ బిట్స్ అనేది లేకుంటే టెక్స్ట్ పేపర్స్ కానీ ఇలా చేయడం వల్ల ఎప్పటికీ గుర్తుండిపోతుంది. సో I hope మీకు వీడియో అనేది నచ్చిందనేసి అనుకుంటున్నానండి. మన క్లాసెస్ కన్నా మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.